విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలపై Progressive Recognised Teachers Union Telangana నిరంతరం కృషి చేస్తుందని కొండపాక మండల PRTU TS అధ్యక్షుడు నర్రా రామచంద్రారెడ్డి అన్నారు. ప్రస్తుతం ఉపాధ్యాయుల సర్దుబాటు పేరిట ప్రభుత్వం జీవో నెంబర్ 25 తీసుకురావడం అసంబద్ధంగా ఉందన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక, కుకునూరుపల్లి మండలాల PRTU TS సర్వసభ్య సమావేశం దుద్దెడ గ్రామంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓ శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిపిఎస్ను వెంటనే రద్దు చేసి ఓపీఎస్ని పునరుద్ధరించాలని కోరారు. అలాగే ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న 5 డిఏలను ప్రభుత్వం దసరా కానుకగా ఇవ్వాలని కోరారు. ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్యలు రాకుండా PRTU అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బాధ్యులు భాస్కర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, లక్కిరెడ్డి, విజయ శుభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు Progressive Recognised Union PRTU Kondapaka మరియు కుక్కునూరుపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించుకొని 2 సంవత్సరాలకు గాను నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా నన్ను అధ్యక్షునిగా మరియు మహాదేవ్ రాజును ప్రధాన కార్యదర్శిగా మరియు కుక్కునూరుపల్లి నుండి అధ్యక్షునిగా కూరెల్లి శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా వెంకటరమణ గారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. మమ్మల్ని ఎన్నుకున్న ప్రాథమిక సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఉపాధ్యాయ సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ వారి ఏ అవసరాలున్నా ముందు ఉండి తీసుకెళ్ళి మరి ప్రాథమిక ఉపాధ్యాయునికి కావాల్సిన అవసరాలను నెరవేరుస్తూ మరి ప్రభుత్వ దృష్టికి హెల్త్ కార్డుల విషయం అయితేంది, సిపిఎస్ రద్దు విషయం అయితేంది, మరియు ఈ మధ్యనే వెలువడిన 25 జీవో గురించి కానీ తీసుకెళ్ళి ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించడానికి జిల్లా వారిచే ముందుకు తీసుకెళ్తామని సవినయంగా తెలియజేస్తున్నాను.
టీచర్స్ యూనియన్ కొండపాక మరియు కుకునూరుపల్లి మండల శాఖల సర్వసభ్య సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మండల ప్రాథమిక సభ్యులందరి సమక్షంలో ఈ సర్వసభ్య సమావేశంలో రెండు మండల శాఖలకు నూతన కార్యవర్గాలను ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా కుకునూరుపల్లి మండల శాఖ అధ్యక్షునిగా కూరెల్లి శ్రీనివాసరెడ్డి అని నన్ను, ప్రధాన కార్యదర్శిగా తిరుమల వెంకటరమణ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదే రకంగా కొండపాక మండల శాఖకు సీనియరు నాయకులు రామచంద్రారెడ్డి గారిని, అదే రకంగా రాజు మహాదేవ్ గారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగిందండి. ఈ నూతన కార్యవర్గం అనేది విద్యారంగంగా ఉపాధ్యాయుల పట్ల ఉన్న సమస్యల పట్ల నిరంతరము ప్రభుత్వంతో ప్రాతినిధ్యం చేసి సమస్యల పరిష్కారం కోసము ఆహారం కృషి చేస్తుందని చెప్పేసి మేము మాట ఇస్తున్నాము. PRTU అంటేనే సమస్యల పరిష్కారానికి దిక్సూచి. PRTU మాట ఇచ్చిందంటే ఏ సమస్యనైనా సాధించి పెడుతుంది. ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వంతో పని చేసుకుంటూ సమస్యలను పరిష్కరించే సంఘం ఏకైక సంఘం, పెద్ద సంఘంగా PRTU సంఘము ఉంటుందండి.